నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతరకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్న సమయంలో పట్టణ మున్సిపల్ కార్యవర్గం పండుగ పనులకు సహకరించకపోగా ఆటంకాలు పెడుతున్నారని మంత్రి సంధ్యారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న జరిగిన మున్సిపల్ అత్యవసర సమావేశంలో రాష్ట్రం నుంచి త్రాగునీరు, శానిటైజేషన్ కోసం వచ్చిన 2 కోట్ల నిధులను వినియోగించకుండా పనులు జరగకుండా అడ్డుపడ్డారని, దీనివల్ల పండుగకు వచ్చే ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా చేస్తున్నారని, అయినప్పటికీ కలెక్టర్ నుంచి ప్రత్యేక గ్రాంట్ తెప్పించి పనులు ఆగకుండా చేస్తానని సంధ్యారాణి తెలిపారు. పండుగ సమయంలో ఇలా రాజకీయం చేయడం వైసీపీ నాయకులకు, కౌన్సిలర్లకు మంచి పని కాదని, సాలూరు ప్రజలు అన్నీ చూస్తున్నారని, తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్తారని తెలిపారు.
మనకు పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే 2 కోట్ల రూపాయలు ఇస్తున్నాను, వెళ్ళి శానిటేషన్కి, టాయిలెట్లు బాగు చేసుకోవడానికి, వాటర్కి, వీటన్నిటికీ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. మార్చి 17వ తేదీన మున్సిపాలిటీలో మున్సిపల్ అకౌంట్కి 2 కోట్ల రూపాయలు డబ్బులు పడిపోయాయి. ఆ రోజు నుంచి పాలకవర్గం ఏం చేస్తుంది? నిన్న పెద్ద పెద్ద నోర్లు వేసుకొని మనం ఎక్కువ మంది ఉన్నాం కదా, వీళ్ళు ఆరుగురు కదా అనుకొని మీదన అరుపులు కేకలు వేసినంత మాత్రాన అబద్ధం నిజం, నిజం అబద్ధం అయిపోదు కదా. అంతెందుకు జేసీ గారి మీటింగ్లో ఎన్ని నీతులు మాట్లాడారు? మేము అలా చేసేద్దాం అనుకుంటున్నాం, ఇలా చేసేద్దాం అనుకుంటున్నాం, ఎంత సహకరించేస్తాం అంత సహకరించేస్తామని మాట్లాడడం మీరంతా వినలేదా? మీరందరూ ఆ రోజు ఎదురుగా లేరా? అలాంటిది నేనేం చెప్పాను, ఈ 2 కోట్ల రూపాయలతో ఇలా చేద్దామని అంటే ఈ కమిషనర్ గారు అన్నారు, టాయిలెట్స్ బాగు చేయడం ఈ 2 కోట్లలో చేయలేమమ్మా అంటే వేరేగా కలెక్టర్ గారికి 20 లక్షలు అడిగాం, ఆయన కూడా ఇవ్వడానికి రెడీ అయ్యారు. వాటర్ ఏంటంటే వీధుల్లో ఉన్నటువంటి మహిళలు డైరెక్ట్గా మా వీధిలో నీళ్లు లేవమ్మా అని తీసుకొచ్చి నాకు ప్రతిరోజు ప్రజా దర్బార్లో ఏదో ఒక వార్డు నుంచి ఒక 10 మంది మహిళలు తీసుకొచ్చి కాగితాలు ఇస్తున్నారు. అవి మీరు అందరు రాస్తున్నారు, మీకు కూడా తెలుసు. నిన్న మున్సిపల్ ఆఫీసులో మీటింగ్ అవుతున్నప్పుడు కొంతమంది కౌన్సిలర్లు నిలబడి నాకు చాలా ఆశ్చర్యం వేసినటువంటి విషయం ఏంటంటే, మా వార్డు నీళ్ళు ఎవడమ్మన్నాడు మిమ్మల్ని, మా వార్డుకు నీళ్ళు అవసరం అని మీకు ఎవరు చెప్పారు, మా వార్డుకు నీళ్ళు అక్కర్లేదు, మిమ్మల్ని ఎవరు బోరింగ్లు తీయమంటున్నారు, మిమ్మల్ని ఎవరు పైలట్స్ వాటర్ స్కీమ్ ఇమ్మన్నారు అడుగుతున్నారంట. నేను అసలు ఎంత ఆశ్చర్యం అయిపోయానంటే, ఎవరైనా నీళ్ళు ఇస్తాము అంటే చాలా బాగుంది, మా వార్డుకు నీళ్ళు ఇవ్వండి అని అడుగుతారు నాకు తెలిసి కౌన్సిలర్లు ఎవరైనా. మా వార్డుకు మిమ్మల్ని ఎవరు నీళ్ళు ఇవ్వమన్నారని అడిగిన కౌన్సిలర్ని ఇక్కడే చూశాను నేను. అలాగే టెండర్లు అయిపోయినాయి 9వ తేదీ వరకు, అంటే 2 నెలలు డ్రాగన్ చేశారు చేశారు చేశారు. మున్సిపాలిటీలో ఆడవాళ్ళందరూ కూడా ముఖాల మీద తిడుతున్నారు, మున్సిపాలిటీలో అందరూ తిడుతున్నారు, మున్సిపాలిటీలో ప్రజలు తిడుతున్నారని ఒక మీటింగ్ పెట్టారు. 9వ తేదీ వరకు టెండర్లు లేవు, టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచి బయటకు వచ్చాక నిజంగా చెప్పాలంటే, నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా వాళ్ళకి జ్ఞానం అనేది ఉంటే, 9వ తేదీన అంతవరకు వాళ్ళు టెండర్లకు పిలవలేదు, పిలిచారు పనేదో లాస్ట్లో. 9వ తేదీన బయటకు రాగానే 10వ తేదీన అత్యవసర సమావేశం పెట్టి వెంటనే వర్క్ ఆర్డర్స్ ఇవ్వాలి. అది జరగలేదు. నిన్నటికి పెట్టి నిన్నటికి కూడా సంతకాలు పెట్టకుండా లేచి వెళ్ళిపోయినటువంటి పాలక వర్గాన్ని ఏమనాలో మీరే చెప్పండి. అంటే మీకు పండుగ అక్కర్లేదు, ప్రజలు అక్కర్లేదు, ఆ వార్డుల్లో త్రాగడానికి నీళ్ళొద్దు, శానిటేషన్ వద్దు, టాయిలెట్లు బాగు చేయించడం వద్దు, రోడ్లు గుంతలు గుంతలు ఉన్నాయి రోడ్లు కప్పడం వద్దు, ఏది వద్దు మీకు కదా. గత 5 సంవత్సరాలు ఈ వద్దనుకునే కుర్చీల మీద కూర్చొని కాము వెళ్ళిపోయారు. ఏ వర్కులైనా సరే వర్కులు చేయిస్తే బిల్లులు ఇవ్వక ఆ గుత్తేదారులు ఎవ్వరు కూడా మీ చుట్టుపక్కల రాకుండా వెళ్ళిపోయారు. మన ఊర్లో పండగ అంటే మనందరం కలిసి చేయి చేయి కలుపుకొని చేయాల్సినటువంటి పండగ. కానీ మీరు దానికి పూర్తిగా భిన్నంగా వ్యతిరేకంగా పండగ జరగకూడదు, పండగను ఎలాగోలా మేము అడ్డుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీ ఇంటెన్షన్ మాకు అర్థమైంది కదా. గత 5 సంవత్సరాలు మీరు పండగ చేయలేదంటే అర్థం ఏంటి? మీకు పండగ చేయకూడదనే కదా మీ ఉద్దేశం. మీ మనసులో ఉన్నది అదే, పండగ చేయకూడదనే మీ మనసులో ఉంది. ఈరోజు మేము పండగ చేస్తున్నామంటే మీ చేతిలో మున్సిపాలిటీ ఉంది కాబట్టి ఎలాగోలా మేము ఇబ్బంది పెట్టాలి, అదే కదా మీ ఆలోచన. ప్రజలందరూ కూడా మిమ్మల్ని పట్టుకొని, చొక్కాలు పట్టుకొని మిమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టి నిలదీసే దుస్థితి తెచ్చుకుంటున్నారు మీరు. ఈరోజు మీరు చెయ్యకపోతే, మీకు చేత కాకపోతే నేను చేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు గుంతల రోడ్లు పోడ్చకుండా మీరు సంతకం పెట్టకుండా వెళ్ళిపోయారు, అది అయిపోతాయి అనుకుంటున్నారా? కలెక్టర్ దగ్గర స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి ఈరోజు ఈ గుంటలు పూర్తి చేయించి ఏర్పాటు చేస్తున్నాను. ఏ పాట్ హోల్స్ ఉన్నాయో మొత్తం అంతా క్లియర్ చేస్తాం. ఈరోజు 50 టాయిలెట్స్ తీసుకొచ్చాం. మీరు టాయిలెట్స్ రిపేర్ చేయించకపోతే జరగదా పండుగ? 50 మొబైల్ టాయిలెట్స్ తీసుకొచ్చాం. ఈరోజు 16 ఒక ఐడెంటిఫికేషన్ ప్లేసులు చూసాం, 16 ప్లేసుల్లో పెడుతున్నాం. మీరు సహకరించకపోతే ఆగిపోతుందా? బయట దగ్గర నుంచి కూడా జనాలు వస్తున్నారు శానిటేషన్ కోసం. ఇక్కడ శానిటేషన్ వాళ్ళు మాత్రం సహకరిస్తున్నారు పాపం, కార్మికులు మాత్రం తప్పులేదు. వాళ్ళందరికీ పాపం వీళ్ళు జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా చేస్తున్నా వాళ్ళందరూ సహకరిస్తున్నారు. శానిటేషన్ అంతా కూడా బాగా చేస్తున్నాం. కానీ శానిటేషన్ చెయ్యాలంటే పాపం మాకు చీపురు ఉండాలి కదా, కనీసం ఒక డబ్బా ఉండాలి కదా. కనీసం శానిటేషన్కి అవసరమైనటువంటి మినిమం ఏవీ లేకుండా వాళ్ళు ఎలా చేస్తారు శానిటేషన్ చెప్పండి? కనీసం అవి కూడా లేవు. ఈరోజు ఒక రోజుకి 2 రోజులకి శానిటేషన్ సామాన్లు కొంటారా మీరా? అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో వీళ్ళున్నారో ఒక్కసారి సాలూరు మున్సిపాలిటీ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇంకా అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను నేను.